హలో, అందరికీ నమస్కారం. మనం ప్రోటిస్టా రాజ్యం గురించి తెలుసుకుందాం. అన్ని ఏకకణ నిజకేంద్రక జీవులను ప్రోటిస్టా రాజ్యంలో చేర్చారు. అన్ని ఏకకణ నిజకేంద్రక జీవులను ఏ రాజ్యంలో చేర్చారు అంటే ప్రోటిస్టా రాజ్యంలో చేర్చారు. అయితే ఈ రాజ్యము హద్దులు పూర్తిగా నిర్వచించబడలేదు. అయితే ఈ రాజ్యం పూర్తిగా హద్దులు పూర్తిగా నిర్వచించబడలేదు. ఒక జీవశాస్త్రజ్ఞుని దృష్టిలో కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే ప్రోటిస్టా జీవి మరొకరి దృష్టిలో మొక్క కావచ్చు. కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే ప్రోటిస్టా జీవి మరొకరి దృష్టిలో మొక్క కావచ్చు. ఈ పుస్తకంలో క్రైసోఫైట్లు, డైనోప్లాజిల్లేట్లు, యూగ్లినాయిడ్లు, జిగురుబూజులు, ప్రోటోజోవాకు చెందిన జీవులను ప్రోటిస్టా కింద చేర్చడం జరిగింది. ప్రోటిస్టా కింద ప్రోటిస్టాకు చెందిన జీవులు ప్రధానంగా జలచరాలు. ప్రోటిస్టాకు చెందిన జీవులు ఏంటి? ప్రధానంగా జలచరాలు. వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాల అధ్యయనానికి ఈ రాజ్యం అనుసంధానంగా ఉంటుంది. వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాల అధ్యయనానికి ఈ ప్రోటిస్టా రాజ్యం అనుసంధానంగా ఉంటుంది. కేంద్రక జీవులు అవడం వల్ల ప్రోటిస్టా కణాలు నిర్దిష్టమైన కేంద్రకం, త్వచయుత కణాంగాలను కలిగి ఉంటుంది. కేంద్రక జీవులు అవడం వల్ల ప్రోటిస్టా కణాలు ఏంటి? నిర్దిష్టమైన కేంద్రకం, త్వచయుత కణాంగాలను కలిగి ఉంటుంది. కొన్నింటికి కషాబాలు లేదా శైలికలు ఉంటాయి. కొన్నింటికి ఏముంటాయి? కషాబాలు మరియు శైలికలు. ప్రోటిస్టా జీవులు అలైంగికంగా కణ విచ్ఛిత్తి ద్వారా కానీ, సిద్ధబీజాలను ఉత్పత్తి చేయడం ద్వారా కానీ, లైంగికంగా కణాల సంయోగం, సంయుక్త బీజం ఏర్పడే ప్రక్రియల ద్వారాను ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. క్రైసోఫైట్లు. ఈ సముదాయంలో డయాటంలు, బంగారు రంగులోని శైవలాలు, డెస్మిడ్లు ఉంటాయి. ఇవి మంచినీరు, సముద్రపు నీటి పరిసరాలలో పెరుగుతాయి. ఇవి ఎక్కడ పెరుగుతాయి? మంచినీరు, సముద్రపు నీటి పరిసరాల్లో పెరుగుతాయి. వీటిని సూక్ష్మదర్శిని కింద మాత్రమే చూడగలం. నీటిపై అచేతనంగా తేలుతూ ఉంటాయి ప్లవకాలు. ఇవి చాలా వరకు కిరణజన్య సంయోగక్రియ జరుపుకునేవి. ఇవి ఏం జరుపుకుంటాయి? కిరణజన్య సంయోగక్రియ జరుపుకుంటాయి.
డయాటమ్లలో కణకవచం రెండు అతివ్యాప్తమైన పలుచని పెంకు వంటి నిర్మాణాలను కలిగి ఉంటాయి. డయాటమ్లలో కణకవచం రెండు అతివ్యాప్తమైన పలుచని పెంకు వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. పైదాన్ని ఎపిథీకా అని, కింది దాన్ని హైపోతీకా అని అంటాం. ఏమంటాం? పైదాన్ని ఎపిథీకా అని, కింది దాన్ని హైపోతీకా అని అంటారు. ఈ రెండు ఒకదానిపై ఒకటి సబ్బు పెట్టెలాగా అమరి ఉంటాయి. ఎలా అమరి ఉంటాయంట? సబ్బు పెట్టెలాగా. వీటి గోడలు సిలికాతో నిర్మితమై ఉండడం వల్ల నాశనం చెందవు. వీటి గోడలు దేనితో నిర్మితమవుతాయి? సిలికాతో. దానివల్ల ఇవి నాశనం చెందవు. అందుకే అవి నివసించే ఆవాసాలలో అత్యధిక పాళ్ళలో కనకవచ నిక్షేపాలు మిగిలి ఉంటాయి. అందుకే అవి నివసించే ఆవాసాలలో ఎక్కువ అత్యధిక పాళ్ళలో ఏముంటాయి? కనకవచ నిక్షేపాలు మిగిలి ఉంటాయి. బిలియన్ల సంవత్సరాలుగా ఇటువంటి పదార్థాల సంచలనాలను డయాటమేసియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అని పిలుస్తాం. వీటిని ఏమంటాం? డయాటమేసియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అని పిలుస్తాం. సిలికాన్ను కలిగి ఉండడం వల్ల గరుకు మరియు రంధ్రయుతమై ఉండడం వల్ల పాలిష్ చేయడానికి, నూనెలు ద్రవాల్ని వడగట్టడానికి వాడతారు. పాలిష్ చేయడానికి మరియు నూనెలు ద్రవాల్ని వడగట్టడానికి వాడతారు. మహాసముద్రాలలో డయాటమ్లు ప్రముఖ ఉత్పత్తిదారులు. మహాసముద్రాలలో డయాటమ్లు ఏంటి? ప్రముఖ ఉత్పత్తిదారులు. నిర్మాణ సౌష్ఠవం ఆధారంగా డయాటమ్లను రెండు రకాలుగా వర్గీకరించారు. దేని ఆధారంగా అంటే నిర్మాణ సౌష్ఠవం ఆధారంగా డయాటమ్లను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు రకాలుగా. అవేంటి? కేంద్రీయ సౌష్ఠవం ఉన్నవి సెంట్రెలిన్ డయాటమ్లు. కేంద్రీయ సౌష్ఠవం ఉన్నవి సెంట్రెలిన్ డయాటమ్లు. ద్విపార్శ్వ సౌష్ఠవం ఉన్నవి పెన్నెలిస్ డయాటమ్లు. రెండు కదా, కేంద్రీయ సౌష్ఠవం ఉన్నవి సెంట్రెలిన్ డయాటమ్లు, ద్విపార్శ్వ సౌష్ఠవం ఉన్నవి పెన్నెలిస్ డయాటమ్లు. ఇవి ద్విధా విచ్ఛిత్తి ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తిని, సంయోగ బీజాలు ఏర్పరచడం ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ద్విధా విచ్ఛిత్తి ద్వారా ఏంటి? అలైంగిక ప్రత్యుత్పత్తిని, సంయోగ బీజాలు ఏర్పరచడం ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఆక్సోస్పోర్లు ఏర్పడతాయి. లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఏం ఏర్పడతాయి? ఆక్సోస్పోర్లు ఏర్పడతాయి. ఇవి పునరుత్తేజక సిద్ధ బీజాలు. ఇవేంటి? పునరుత్తేజక సిద్ధ బీజాలు.
నెక్స్ట్ డైనోప్లాజిల్లేట్లు.
Power off.
ఈ డైనోప్లాజిల్లేట్లు ఈ
The Bluetooth device is ready to pair.
జీవులు ఉప్పు నీటిలో పెరిగేవి. ఈ జీవులు ఎక్కడ పెరుగుతాయి? ఉప్పు నీటిలో పెరిగేవి. కిరణజన్య సంయోగక్రియ జరుపుకోగలిగేవి. ఇవి ఉప్పు నీటిలో పెరిగేవి డైనోప్లాజిల్లేట్లు. కిరణజన్య సంయోగక్రియ జరుపుకోగలిగేవి. కణాలలోని ప్రధాన వర్ణద్రవ్యాలను బట్టి, ఇవి పసుపు, ఆకుపచ్చ, గోధుమ, నీలి లేదా ఎరుపు రంగుల్లో ఉంటాయి. ఏ రంగుల్లో? పసుపు, ఆకుపచ్చ, గోధుమ, నీలి లేదా ఎరుపు రంగుల్లో ఉంటాయి. వీటి కణకవచాల బాహ్యతలంపై దృఢమైన సెల్యులోజ్ పలకలుంటాయి. వీటి కణకవచాల బాహ్యతలంపై ఏముంటాయి? దృఢమైన సెల్యులోజ్ పలకలుంటాయి. చాలా వాటికి రెండు కషాబాలు ఉంటాయి. చాలా వాటికి రెండు కషాబాలు ఉంటాయి. ఒకటి నిలువుగాను, రెండోది అడ్డంగాను కనకవచ పలకల మధ్య గల కాలువ లాంటి ప్రాంతంలో అమరి ఉంటాయి. ఎక్కడైతే కనకవచ పలకల మధ్య గల కాలువ లాంటి ప్రాంతంలో అమరి ఉంటాయి. ఒకటి నిలువుగా, రెండవది అడ్డంగా. కషాబాలు బొంగరం వంటి స్పిన్నింగ్, బొంగరం వంటి చలనాలను చూపిస్తాయి. అందుకే ఈ ప్రోటిస్టులను విర్లింగ్ విప్లు అని కూడా అంటాం. ఏమంటాం? విర్లింగ్ విప్లు. ఇవి ఈ కషాబాలు బొంగరం వంటి చలనాలను చూపిస్తాయి కాబట్టి ఈ ప్రోటిస్టులను ఏమంటాం? విర్లింగ్ విప్లు అని అంటాము. కేంద్రక అంతర్దశలో కూడా సాంద్రీకరణ చెందిన క్రోమోజోమ్లను కలిగి ఉంటుంది. కేంద్రక అంతర్దశలో కూడా సాంద్రీకరణ చెందిన క్రోమోజోమ్లను కలిగి ఉంటుంది. క్రోమోజోమ్లలో హిస్టోన్లు ఉండవు. హిస్టోన్లు ఉంటావా? క్రోమోజోమ్లలో ఉండవు. దీన్ని మీసోకారియాన్ అంటారు. ఇక్కడ కేంద్రకం అంతర్దశలో కూడా సాంద్రీకరణ చెందిన క్రోమోజోమ్లను కలిగి ఉంటాయి. క్రోమోజోమ్లో హిస్టోన్లు ఉండవు. దీన్ని మీసోకారియాన్ అంటారు. నాక్టిలూకా లాంటి కొన్ని సముద్ర డైనోఫ్లాజిల్లేట్లు జీవ సందీప్తిని ప్రదర్శిస్తాయి. నాక్టిల్యూకా లాంటి కొన్ని సముద్ర డైనోఫ్లాజిల్లేట్లు జీవ సందీప్తిని ప్రదర్శిస్తాయి. కొన్నిసార్లు గోనియాలాక్స్ లాంటి ఎరుపు రంగులోని డైనోఫ్లాజిల్లేట్లు అతి త్వరలో వృద్ధి చెందడం వల్ల సముద్రం అంతా ఎరుపు రంగులో, మధ్యధరా సముద్రంలోని ఎరుపు అలలు కనబడుతుంది.
మధ్యధరా సముద్రంలోని ఎరుపు అలలు కనబడుతుంది. ఇక్కడ గోనియాలాక్స్ లాంటి ఎరుపు రంగులోని డైనోఫ్లాజిలేట్లు అతి త్వరితగతిలో వృద్ధి చెందడం వల్ల సముద్రమంతా ఎరుపు రంగులో కనబడుతుంది. ఈ రకంగా అధిక సంఖ్యలో ఉన్నప్పుడు నీటి నుంచి వెలువడే విష పదార్థాలు చేపల వంటి సూక్ష్మ సముద్ర జీవులను చంపగలవు. Thanks for watching.